ప్యూర్ ఐటమ్ ఉన్నాయి చూడు sir, pure showroom test the item ఉన్నాయి చూడు.
pure ప్యూర్ ప్యూర్ తీసుకొచ్చారు వాటి.
చీర కట్టిన తర్వాత ఓన్లీ ఫాతిమా టెక్స్టైల్ చెప్పాలి, అలాంటి సాడీ ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు ప్యూర్ వీవింగ్ ఐటమ్ ఉన్నాయి చూడు, మీకు చీర మిలుగుతాయి అలాంటి క్వాలిటీ ఉన్నాయి.
వా వా ఆహా,
ఇది అయితే మీకు ఈజీగా కస్టమర్ అయితే మినిమం అయితే కస్టమర్ కి రీసెల్లర్ వాళ్ళకి ఆప్షన్ ఉన్నాయి.
ఓకే.
ఆరు పీస్ కావాలంటే ఆరు పీస్ తీసుకోండి sir.
ఆరు piece
Only two eighty rupees కి ఈ క్వాలిటీ మార్కెట్ లో ఎక్కడ కూడా దొరకదు sir. Three fifty three sixty five అలాంటి సెల్లింగ్ ఉన్నాయి.
challenging ఉంది price. అవునవును.
మన దగ్గర only just offer price two eighty rupees కి ఇచ్చేస్తున్నా.
ఓహోహో, అచ్చా,
ఆన్లైన్ లో చాలా మంది కస్టమర్ డిమాండెడ్ ఉన్నాయి ఈ శారీస్ కోసం అయితే చూడండి.
ఓకే,
ఇలాంటి మీకు చూడండి సార్, ఒక పీస్ ఇప్పి చూపిస్తా చూడండి, చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు సార్.
బాగుంది కలంకారీ డిజైన్ మంచిగా.
ప్యూర్ కలంకారీది ఉన్నాయి.
అచ్చా,
ఇది అయితే ఒరిజినల్ కలంకారీ ఉన్నాయి చూడు సార్. ఎలా ఉన్నాయి సార్ దాంట్లో టెన్ కలర్స్ ఉన్నాయి.
టెన్ కలర్స్.
కస్టమర్ అయితే మినిమం మన వ్యూవర్స్ కి అయితే ఆప్షన్ ఇస్తున్నా, ఆరు పీస్ కావాలంటే ఆరు పీస్ తీసుకోండి, సిక్స్ పీస్ కావాలంటే సిక్స్ పీస్ తీసుకోండి.
అచ్చా, సిక్స్ పీస్ కూడా తీసుకోవచ్చు.
ఇలాంటి మీకు చూడండి కలర్ కాంబినేషన్ చూసుకోండి ఎంత సూపర్ ఉన్నాయి.
అచ్చా, బాగుంది, మస్తు ఉంది, చాలా బాగుంది.
ఎలాంటి కలర్ కాంబినేషన్ సూపర్ ఫ్యాబ్రిక్ లో ఉన్నాయి చూడు.
చూడండి, బాక్స్ హెవీ బాక్స్ వస్తుంది.
ఎలాంటి కలర్ కాంబినేషన్ ఎలాంటి మీకు ఆరు పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది సార్. కన్ఫర్మ్ ఆరు పీస్ సెట్ తీసుకోవాలి. ప్యూర్ మీకు ప్యూర్ నీతా అంబానీ శారీస్ ఉన్నాయి సార్.
నీతా అంబానీ ఇది, వా వా వా,
ఇది అయితే మీకు ప్యూర్ నీతా అంబానీ టైప్ the sari ఉన్నాయి చూడు. చాలా డిమాండ్ నుంచి సేల్ అవుతుంది సార్. చూడండి ఒక అప్పి తిప్పి చూపిస్తా చూడండి, చాలా సూపర్ బంగారం ఐటమ్ ఉన్నాయి సార్.
హైలైట్ ఉంది అది
సూపర్ లుక్ జాకెట్ ఉన్నాయి చూడు.
మొత్తం. ఇది థ్రెడ్ వర్క్లో ఉంది వస్తుంది.
ఎలాంటి మీకు మొత్తం మీకు థ్రెడ్ వర్క్ the jacket ఉన్నాయి చూడు.
ఓకే,
కలర్ కాంబినేషన్ కూడా చూసుకోండి సార్, చాలా సూపర్ కలర్ కాంబినేషన్ సార్. ఎలాంటి మీకు ఆరు పీస్ దాకా మ్యాచింగ్ సెట్ మినీ సెట్ ఉన్నాయి.
అచ్చా,
మన దగ్గర నుంచి సింగిల్ సెట్ కావాలంటే సింగిల్ సెట్ కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు సార్.
తీసుకోవచ్చు.
ఈ రోజు అయితే మొత్తం మీకు ట్రెండింగ్ ఐటమ్స్ ఉన్నాయి సార్.
అవునవును
వీడియోని లాస్ట్ దాకా చూడండి, వీడియో లాస్ట్ దాకా చూడండి. కంపల్సరీ మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇలాంటి డైలీ డైలీ ఆఫర్ ఉంటుంది.
అవునవును, చాలా బాగుంది సార్. అచ్చా,
Hello friends, welcome back to Fatima Textile. So friends, ఈ రోజు అయితే మీకు చాలా మంచి మంచి వెరైటీస్ తీసుకొచ్చిన. లాస్ట్ టైం అయితే వీడియో పెట్టిన ఫైమ్ గారు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, అందరికీ thanks చెప్తున్నా. మళ్ళీ ఈసారికి అయితే కొత్త కొత్త వెరైటీస్ తీసుకుని మీ ముంగట ఉన్నా సార్. సో ఫస్ట్ ఐటమ్ అయితే చూసుకోండి, షిఫాన్ వెరైటీ ఉన్నాయి చూడు sir, Pure chiffon variety.
Chiffon variety.
ఇది అయితే సింగిల్ డిజైన్ లో అయితే ఎలాంటి సెల్లింగ్ ఉన్నాయంటే సార్ చూడండి, ఇక్కడ బల్క్ లో మీకు హండ్రెడ్ పీసెస్ కావాలి సింగిల్ డిజైన్ లో అవైలబుల్ ఉన్నాయి.
అచ్చా,
వేరే డిజైన్స్ కావాలంటే వేరే డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు షిఫాన్ వెరైటీ ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు చీర విత్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
ఇలాంటి మీకు బ్లౌజ్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు కొంగు పాటు వస్తుంది చూడండి సార్.
రైట్ రైట్.
ఇలాంటి టోటల్లీ సారీ డిజైన్ చూడండి మీరు, చాలా సూపర్ డిజైన్ ఉన్నాయి చూడు సార్. ప్యూర్ ఎలిఫెంట్ మీద మీకు సింగిల్ కలర్ కూడా కావాలంటే మీకు ఎన్ని పీసెస్ కావాలి అవైలబుల్ గా ఉన్నాయి. మీకు మిక్స్ బండల్ కావాలంటే మిక్స్ బండల్ కూడా మీకు అవైలబుల్ ఉన్నాయి చూడండి సార్.
అచ్చా అచ్చా, చూడండి,
ఇలాంటి మీకు డిజైన్ కి నాలుగు నాలుగు పీస్ కలిపి మీకు బండల్ వస్తుంది. కన్ఫర్మ్ అయితే మీరు పదహారు పీస్ బండల్ అయితే కన్ఫర్మ్ తీసుకోవాలి. ప్రైస్ మాత్రం only just one fifty nine rupees sir.
One fifty Nine.
Only one fifty nine. ఇది అయితే రెగ్యులర్ ఐటమ్ ఉన్నాయి.
అవునవును. రే
మీకు క్వాంటిటీ అయితే బల్క్ లో ఉంటది మన దగ్గర, అందరికీ తెలుసు. వన్ ఫిఫ్టీ నైన్ రూపీస్ కి pure hundred percent fresh chiffon sari ఇస్తున్నా. నెక్స్ట్ ఐటమ్ అయితే చూడండి సార్, ప్యూర్ తులిప్ ఫ్యాబ్రిక్ మీద మీకు చూపిస్తున్నా చూడు. కింద Brasso border, pure tulip soft cloth లో ఉన్నాయి చూడు సార్.
ప్యూర్ తులిప్. okay చూడండి.
ఇప్పుడైతే మ్యారేజెస్ లో పెట్టడానికి చాలా యూస్ఫుల్ ఐటమ్ ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు బల్క్ లో మీకు స్టాక్ అవైలబుల్ ఉన్నాయి.
అవునవును, చూడండి, వా. అచ్చా,
ఇలాంటి మీకు చీర విత్ బ్లౌజ్ ఉంటది, ఇలాంటి జాకెట్, ఇలాంటి టోటల్లీ శారీ డిజైన్ ఉన్నాయి చూడు సార్. షైనింగ్ చూసుకోవచ్చు శారీలో, చాలా సాఫ్ట్ షైనింగ్, కింద మీకు బ్రాసో బార్డర్ వస్తుంది.
ఓకే ఓకే చూడండి, బాగుంది.
చాలా సూపర్ ఐటమ్, చాలా తక్కువ ప్రైస్ లో మన దగ్గర అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఎలాంటి కొంగు పాటు ఉన్నాయి చూడు సార్. ఎలాంటి మీకు శారీ, ఇలాంటి మీకు డిజైన్ కి మీకు ఎనిమిది ఎనిమిది పీజీ సెట్ వస్తుంది. టూ డిజైన్స్ కలిపి అయితే కంపల్సరీ పదహారు పీజీ బండల్ వస్తుంది. కంపల్సరీ బండల్ టు బండల్ అయితే తీసుకోవాలి. దీని ప్రైస్ మాత్రం ఓన్లీ జస్ట్ మీకు two thirty sir, two thirty రెండు వందల ముప్పై రూపాయలకి ఇచ్చేస్తున్నా సార్.
two thirty, రెండు వందల ముప్పై. మంచి
నెక్స్ట్ ఐటమ్ చూడండి సార్, ఇది అయితే మీకు సిరిలిల్లా శారీస్ ఉన్నాయి చూడండి సార్.
శ్రీలీల, అవునండి.
ఇది అయితే మీకు ఒరిజినల్ క్వాలిటీలో మీకు చూడండి, చాలా తక్కువ price. Satin border the item market లో ఈ రేట్ కి అయితే దొరకదు ఫ్రెండ్స్. మీకు పికాక్ పళ్ళు, సాటిన్ బార్డర్ చూడండి.
ఓకే,
ఎలాంటి మీకు టోటల్ శారీ చూపిస్తా ఎలా ఉన్నాయి చూడండి.
వా,
ఎలాంటి పికాక్ పళ్ళు ఉన్నాయి చూడు. టోటల్లీ శారీ డిజైన్ చూడండి సార్.
బాగుంది, చాలా బాగుంటుంది.
మధ్యలో మొత్తం మీకు వీవింగ్ ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు టోటల్లీ వీవింగ్ ఐటమ్ ఉన్నాయి చూడు. చాలా సూపర్ ఫ్యాబ్రిక్ మీద ఉన్నాయి చూడు సార్ ఐటమ్ అయితే. ఎలాంటి కాంట్రాస్ట్ బ్లౌజ్ చూడండి.
చాలా చాలా సేల్ అవుతుంది.
దీంట్లో అయితే సింగిల్ కలర్ ఉన్నాయి చూడు sir, only single colour.
అచ్చా అచ్చా, ఆహా,
Single colour లో మీకు ఎన్ని పీసెస్ కావాలి ఫాస్ట్ గా చెప్పాలి. ఇది అయితే ఒక్కొక్క customer hundred saris, fifty saris అలాంటి ఆర్డర్ ఉన్నాయి. మీకు ఫాస్ట్ గా వీడియో రిలీజ్ అయినా అంటే ఫాస్ట్ గా ఐదు నిమిషాల్లో కూడా అయిపోవచ్చు.
బుక్ చేసుకోండి. ఆహా,
మీరు ఫాస్ట్ గా చెప్పాలి ఇలాంటి ఐటమ్స్ కి. ప్రైస్ మాత్రం two eighty rupees sir, two eighty rupees, రెండు వందల ఎనభై రూపాయలకి ఇచ్చేస్తున్నా సార్.
two eighty. ఏం ఇంత తక్కువ price ఎలా ఇస్తుంది సార్?
Only only two eighty rupees కి ఈ క్వాలిటీ మార్కెట్ లో ఎక్కడ కూడా దొరకదు sir.
చాలా
Three fifty, three sixty five అలాంటి సెల్లింగ్ ఉన్నాయి.
challenging ఉంది price. అవునవును.
మన దగ్గర only just offer price two eighty rupees కి ఇచ్చేస్తున్నా సార్.
ఓహోహో,
చూడండి సార్, నెక్స్ట్ ఐటమ్ అయితే చూడండి, ప్యూర్ డిజిటల్ సాటిన్ ఐటమ్ ఉన్నాయి చూడు సార్.
ప్యూర్ డిజిటల్లో.
ప్యూర్ ఒరిజినల్ మీకు జార్జెట్ బట్ట ఉన్నాయి, కింద పైన సాటిన్ బార్డర్.
అచ్చా, ఓకే,
ఇలాంటి ఒరిజినల్ మీకు సిల్వర్ కలర్ the lines వస్తుంది చూడు సార్.
అచ్చా అచ్చా,
శారీలో చాలా సూపర్ ఫ్యాబ్రిక్ లో మన దగ్గర అయితే అవైలబుల్ గా ఉన్నాయి చూడండి. ఒక పీస్ ఇప్పి చూపిస్తా చూడండి.
చూడండి, రైట్,
ఇలాంటి మీకు జాకెట్ ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు ఇలాంటి జాకెట్, ఇలాంటి టోటల్లీ శారీ డిజైన్ చూడండి సార్.
చాలా బాగుంది చూడండి.
లీఫ్ డిజైన్ లో మీకు చూడండి చాలా సూపర్ ఉంది రకాలు మాత్రం మీకు. ఇలాంటి కొంగు పాటు చూడండి, ఇలాంటి మీకు కొంగు పాటు ఉన్నాయి చూడు.
అచ్చా,
ఆల్ ఓవర్ సాడీ మాత్రం మీకు చాలా సూపర్ ఉన్నాయి. దీంట్లో డిజైన్స్ అయితే మీకు ten to twelve designs available ఉన్నాయి. మీరు Video call చేస్తే డిజైన్స్ కూడా చూపించేస్తా.
ten to twelve design.
ఎలాంటి కలర్ కాంబినేషన్ వస్తుంది చూడు. ఎనిమిది ఎనిమిది పీజీ సెట్ వస్తుంది.
చూడండి,
మన దగ్గర అందరికీ తెలుసు వ్యూవర్కి సింగిల్ సెట్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది సార్. మన సింగిల్ సెట్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
సింగిల్ సెట్ కూడా తీసుకొచ్చాను. ఓకే,
ఎలాంటి ఎనిమిది పీస్ దాకా మ్యాచింగ్ సెట్. ప్రైస్ మాత్రం only just three twenty four రూపీస్కి ఇస్తున్నా సార్.
కేవలం three twenty ఫోర్లో
Three twenty four రూపీస్కి ప్యూర్ డిజిటల్ సాటిన్ ఐటమ్ ఇస్తున్నా. కావాలంటే ఫాస్ట్గా మీరు హరియప్గా బుక్ చేయండి ఫ్రెండ్స్. సార్ నెక్స్ట్ ఐటమ్ చూడండి సార్, ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన మీకు చూపిస్తున్నా చూడు సార్.
ప్యూర్ జార్జెట్లో.
ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద మీకు చాలా సూపర్ ఐటమ్. బట్ట చేతిలో పట్టుకుంటే జారిపోవాలి సార్, అలాంటి క్వాలిటీ ఐటమ్ ఉన్నాయి చూడు.
ఆహా,
చాలా స్మూత్ ప్యూర్ లక్ష్మీపతి లాగా ఫ్యాబ్రిక్ ఉన్నాయి చూడు.
లక్ష్మీపతి బట్ట
ఎలాంటి కొంగు పాటు ఉన్నాయి చూడు సార్. ఎలాంటి టోటల్లీ సారీ డిజైన్ చూసుకోండి, ఎంత యూనిక్ డిజైన్ ఉన్నాయి చూడు.
మంచి మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది అది.
చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ చాలా సూపర్ గా అనిపిస్తుంది సార్. శారీ మాత్రం ఫ్యాబ్రిక్ కూడా మీకు చాలా స్మూత్ ఫ్యాబ్రిక్. ఇలాంటి మీకు జాకెట్, ఇలాంటి మీకు కలర్ మ్యాచింగ్ ఉన్నాయి చూడు సార్. ఇలాంటి కలర్ కాంబినేషన్ కూడా చూసుకోండి. డార్క్ మీకు నిండు కలర్స్ ఉన్నాయి చూడు సార్. అన్ని మీకు చాలా సూపర్ కలర్ కాంబినేషన్. ప్రైస్ మాత్రం only just two ninety five rupees sir.
అచ్చా, టూ నైంటీ ఫైవ్లో కేవలం, తక్కువ తక్కువ ప్రైస్ ఉంది.
Only two ninety five, రెండు వందల తొంభై ఐదు రూపాయలకి ఇచ్చేస్తున్నా సార్ ఓన్లీ మీకు మన కస్టమర్స్ మన వ్యూవర్స్ కోసం. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకోండి, ప్యూర్ ఒరిజినల్ మీకు ఫ్యాబ్రిక్ పైన కలంకారీ డిజైన్ విత్ మీకు రీకో జరీ, మొత్తం హెవీ ఫ్యాబ్రిక్ ఉన్నాయి.
కలం జరీ జరీ ఉంటుంది. ఓ
ఎలాంటి మీకు చాలా సూపర్ ఉంటది చూడు సార్. ఇది అయితే మీకు ఆన్లైన్ లో చాలా మంది కస్టమర్ డిమాండెడ్ ఉన్నాయి ఈ శారీస్ కోసం అయితే చూడండి.
అచ్చా, ఓకే,
ఇలాంటి మీకు చూడండి సార్, ఒక పీస్ ఇప్పి చూపిస్తా చూడండి. చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు సార్.
బాగుంది కలంకారీ డిజైన్ మంచి.
ప్యూర్ కలంకారీది ఉన్నాయి.
అచ్చా
ఇది అయితే ఒరిజినల్ కలంకారీ ఉన్నాయి చూడు సార్. ఎలాంటి మీకు పళ్ళు పాటు ఉన్నాయి చూడు.
అచ్చా,
టోటల్లీ శారీ డిజైన్ చూడండి, టోటల్లీ కలంకారీ డిజైన్.
వా,
కింద మీకు హెవీ వీవింగ్ the border ఉన్నాయి చూడు.
మంచిగా ఉంది.
చాలా సూపర్ ఫ్యాబ్రిక్, సూపర్ రకాల ఐటమ్ ఉన్నాయి చూడు. ఎలాంటి మీకు జాకెట్ ఉన్నాయి చూడు సార్. చాలా సూపర్ the jacket ఉన్నాయి చూడు. ఎలాంటి మీకు కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు సార్. ఎనిమిది పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ వీడియో చూసినా అంటే వెంటనే మీరు స్క్రీన్ షాట్ పెట్టాలి.
అవునవును,
సో ఐటమ్ మీకు దొరుకుతుంది. అంత క్రేజ్ ఉంది ఐటమ్ కి అయితే.
క్రేజ్ ఉంది, మంచి ఐటమ్ ఉంది చూడండి.
ఎలాంటి మీకు కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు సార్.
అచ్చా
ఇలాంటి మీకు ఎనిమిది పీస్ దాకా మ్యాచింగ్ సెట్. ప్రైస్ మాత్రం ఓన్లీ జస్ట్ మీకు ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి ఇచ్చేస్తున్నా సార్.
అచ్చా, ఫోర్ ట్వంటీ ఫైవ్లో కేవలం,
ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి ఒరిజినల్ క్వాలిటీ ఉన్నాయి చూడు సార్.
బా మంచి క్వాలిటీ.
మన దగ్గర అయితే కాపీ ఐటమ్ లేదు. ఎలాంటి మళ్ళీ పౌచ్ ప్యాకింగ్ లో వస్తుంది, కవర్ ప్యాకింగ్ అలాంటి ఏమీ లేదు.
పౌచ్, అచ్చా, ఆహా,
ఎలాంటి హ్యాండిల్ ప్యాకింగ్ లో వస్తుంది item. Four twenty five rupees.
తక్కువ ప్రైస్ ఉంది చాలా.
నెక్స్ట్ ఐటమ్ చూడండి సార్, చాలా ఫ్యాన్సీ క్యాట్లాగ్ ఐటమ్ చూపిస్తున్నా చూడు సార్.
ఫ్యాన్సీ క్యాట్లాగ్ ఐటమ్.
చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు సార్. కానీ మన దగ్గర అయితే కవర్ ప్యాకింగ్ ఫోటోలో వస్తుంది సార్. మనకు అయితే మీకు చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇచ్చేస్తా సార్.
ఓహో,
చూడండి, ఫస్ట్ శారీ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. చాలా సూపర్ ఉన్నాయి. మొత్తం శారీస్ కి చూసుకోవచ్చు.
వా, స్టోన్స్ కూడా ఉన్నాయి మధ్యలో,
ఇలాంటి చిన్న చిన్న స్టోన్ ఉన్నాయి చూడు సార్. స్టోన్ ఉన్నాయి. ఇలాంటి మీకు కొంగు పాటు ఉన్నాయి చూడు.
మంచి చీర ఉంది చాలా.
టోటల్లీ శారీ డిజైన్ అయితే చూడండి. దీంట్లో కూడా మీకు టూ త్రీ డిజైన్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి సార్.
అచ్చా అచ్చా,
కింద మొత్తం శారీకి స్టోన్ ఉన్నాయి చూడు సార్. కింద కింద స్టోన్ ఉన్నాయి చూడు.
కింద బార్డర్లో. ఓహో, చూడండి,
ఇలాంటి మీకు జాకెట్ కాంట్రాస్ట్ కలర్ లో మీకు జాకెట్ చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ పైన ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ పైన కలర్ కాంబినేషన్ కూడా ఒకసారి చెక్ చేయండి. చాలా మంచి కలర్ కాంబినేషన్.
ఎనిమిది పీస్ దాకా మ్యాచింగ్ సెట్. ప్రైస్ మాత్రం only just three thirty rupees sir.
మూడు వందల ముప్పై రూపాయలు.
ఓన్లీ మూడు వందల ముప్పై రూపాయలకి ఇచ్చేస్తున్నా. ఈ రోజు అయితే మొత్తం మీకు ట్రెండింగ్ ఐటమ్స్ ఉన్నాయి సార్.
అవునవును.
వీడియోని లాస్ట్ దాకా చూడండి, వీడియో లాస్ట్ దాకా చూడండి. కంపల్సరీ మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి.
అవునవును. చాలా బాగుంది సార్.
మీకు ఇలాంటి డైలీ డైలీ ఆఫర్ ఉంటుంది.
అచ్చా,
చూడండి, నెక్స్ట్ ఐటమ్ కూడా చూడండి, online trending item, full trending.
full full trending ఉంది ఇది కూడా.
Plain sari పైన మీకు ఎలాంటి స్టోన్, ఎలాంటి జాకెట్ చూడండి, చాలా సూపర్ది ఉన్నాయి చూడు.
బ్లౌజ్, ఓ జాకెట్ కూడా బాగుంది చాలా.
ఒక సాడీ జస్ట్ శాంపుల్ కి కొంచెం ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఇలాంటి మీకు టోటల్లీ సాడీకి మీకు స్టోన్ ఉన్నాయి చూడు సార్. స్టోన్ కింద మీకు సన్న లేస్ ఉన్నాయి చూడు.
అచ్చా, చిన్న లేస్ కింద
చూడండి ఫ్యాబ్రిక్ మాత్రం చూడండి సార్, చాలా సూపర్ ఫ్యాబ్రిక్. ఇలాంటి చిన్న మీకు లేస్ ఉన్నాయి చూడు సార్.
లేస్, రైట్.
మొత్తం సాడీస్ కి మీకు చాలా బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి ఎప్పుడైతే ఆన్లైన్ లో. మెయిన్ మీకు సాడీ ప్రాణం అంటే మీకు జాకెట్.
మంచి జాకెట్లో ఫ్యాన్సీ మంచి
జాకెట్ చూ చూడండి మీరు ఎంత సూపర్ లుక్ జాకెట్ ఉన్నాయి చూడు.
మొత్తం ఇది థ్రెడ్ వర్క్లో ఉంది వస్తుంది.
ఇలాంటి మీకు మొత్తం మీకు థ్రెడ్ వర్క్ the jacket ఉన్నాయి చూడు.
ఓకే,
కలర్ కాంబినేషన్ కూడా చూసుకోండి సార్, చాలా సూపర్ కలర్ కాంబినేషన్ సార్. ఎలాంటి మీకు ఆరు పీస్ దాకా మ్యాచింగ్ సెట్, మినీ సెట్ ఉన్నాయి.
అచ్చా,
మన దగ్గర నుంచి సింగిల్ సెట్ కావాలంటే సింగిల్ సెట్ కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు సార్.
తీసుకోవచ్చు.
దీని ప్రైస్ మాత్రం ఓన్లీ జస్ట్ మీకు త్రీ నైన్టీ నైన్ రూపీస్కి ఇచ్చేస్తున్నా sir.
Three ninety nine only.
Only three ninety nine, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఐటమ్ ఇస్తున్నా.
అచ్చా అచ్చా అచ్చా, చాలా బాగుంది.
కావాలంటే ఫాస్ట్గా మీరు హరియప్గా బుక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకోండి sir, pure marshmallow.
Marshmallow,
Marshmallow చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి చూడు సార్ ఈ రోజు అయితే.
అచ్చా
దీనిలో డిజైన్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి. మీకు డిజైన్స్ మీకు కావాలంటే డిజైన్స్ కూడా మీకు చూపించేస్తా చూడండి.
అచ్చా, మార్ష్ మెల్లో అంటాం ఐటమ్ బాగుంటుంది చాలా.
బాగున్నాయి సార్. ఈ మార్కెట్ ప్రైస్ చూసుకోండి సార్, ఫోర్ ఫిఫ్టీ పైన ప్రైస్ ఉన్నాయి సార్ మార్కెట్లో. ఈ రోజు అయితే మన వ్యూవర్స్కి స్పెషల్లీ ఆఫర్ ప్రైస్లో వచ్చేద్దాం.
ఓకే,
మార్ష్ మెల్లో క్వాలిటీ.
అచ్చా,
ఇలాంటి మీకు కొంగు పాటు ఉన్నాయి చూడు. టోటల్లీ సారీ డిజైన్ చూడండి సార్,
ఓకే, వా,
ఎంత సూపర్ లుక్ ఉన్నాయి చూడండి. చాలా సూపర్ వెరైటీ, సూపర్ రకాలు ఉన్నాయి. ప్యూర్ మార్ష్మెల్లో క్వాలిటీలో తక్కువ, రేట్ తక్కువ ఉన్నాయి, క్వాలిటీ డిఫరెన్స్ అలాంటి ఏమీ లేదు.
ఏ Pure marshmallow
pure pure marshmallow ఇలాంటి కలర్ కాంబినేషన్ చూడండి.
చూడండి,
ఎనిమిది పీస్ దాకా మ్యాచింగ్ సెట్. ప్రైస్ మాత్రం only just three double nine sir.
Only three double nine.
Three double nine, three ninety nine రూపీస్కి ఇచ్చేద్దాం మన వ్యూవర్స్కి.
ఓహో, అదే అచ్చా, తొందరగా స్క్రీన్ షాట్స్.
ప్యూర్ మార్ష్మెల్లో మార్కెట్లో ఫోర్ ఫిఫ్టీ రూపీస్ రేట్ ఉన్నాయి.
అవునవును,
ఫాస్ట్గా స్క్రీన్ షాట్ పెట్టండి, ఫాస్ట్గా తీసుకోండి.
వా, బెనిఫిట్ ఉంది చాలా.
నెక్స్ట్ ఐటమ్ చూడండి సార్, చాలా సూపర్ ఫ్యాబ్రిక్ పైన pure marshmallow type the fabric ఉన్నాయి చూడు సార్.
అచ్చా, ఇది కూడా చాలా మంచిగా
ప్యూర్ marshmallow type the fabric, చాలా తక్కువ ప్రైస్, అది తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తున్నా చూడండి. ఫస్ట్ సాడీ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి.
మంచి మంచి క్వాలిటీ.
చాలా సాఫ్ట్ మెటీరియల్, చాలా సాఫ్ట్ ఉన్నాయి మెటీరియల్ అయితే చూడండి.
అవునండి,
ఇలాంటి కొంగు పాటు ఉన్నాయి చూడు.
ఓకే,
టోటల్లీ సారీ డిజైన్ చూడండి సార్, బాందిని స్టైల్లో ఉన్నాయి చూడు.
బాగుంది స్టైల్.
కింద మీకు ఇలాంటి బార్డర్ చూడండి, చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి. ప్యూర్ మార్ష్మెల్లో టైప్ the sari ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు జాకెట్, జాకెట్ కూడా చూసుకోండి. ఇలాంటి బాందిని డిజైన్ లో మీకు జాకెట్ ఉన్నాయి చూడు.
ఓకే,
ఇలాంటి మీకు కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు సార్.
చూడండి, స్మూత్ క్వాలిటీ క్వాలిటీ బాగుంటుంది
చాలా స్మూత్ ఉన్నాయి సార్. బట్ట మీరు ఒకసారి చేతిలో పట్టుకొని చూడండి, చాలా స్మూత్ క్వాలిటీ పైన ఉన్నాయి.
ఇది. బాబా ఏమా
ఇలాంటి మినీ సెట్ ఉన్నాయి చూడు సార్.
చిన్న సెట్.
చిన్న సెట్ ఆరు పీసీ సెట్ ఉన్నాయి. ఒక్క సెట్ కావాలంటే ఒక్క సెట్ కూడా పంపిస్తా.
ఓకే,
ఇలాంటి ఆరు పీస్ సెట్ ప్రైస్ మాత్రం only three forty nine rupees sir.
మా three forty nine only, తక్కువ
Three forty nine rupees only three forty nine rupees లో మీకు ఐటమ్ ఇస్తున్నా.
ప్రైజెస్ ఇవాళ రీజనబుల్ మొత్తం.
నెక్స్ట్ నెక్స్ట్ ఐటమ్ అయితే చూడండి సార్, తగ్గేదే లేదు, పుష్పరాజ్ చూడండి.
పుష్పరాజ్ అవును.
ఇలాంటి పుష్ప శారీస్ ఉన్నాయి చూడు, చాలా డిమాండ్ నుంచి సేల్ అవుతుంది సార్ ఐటమ్ అయితే.
అచ్చా,
లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి సార్. ఇలాంటి మీకు మల్టీ కలర్ లో ఉన్నాయి. ఇది అయితే మీకు మల్టీ కలర్ లో ఉన్నాయి చూడు.
మల్టీ కలర్లో అన్నీ మార్కెట్లో ఒకటే కలర్లో ఉంది కానీ అన్ని కలర్లో తీసుకోవచ్చు.
ఇలాంటి మీకు చూడండి, ఇది అయితే Original quality satin border the quality ఉన్నాయి చూడు సార్.
అచ్చా అచ్చా, సాటిన్ బార్డర్.
ఇలాంటి మీకు కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు.
ఓకే
ఇలాంటి చూడండి, ఎనిమిది పీస్ దాకా మ్యాచింగ్ సెట్.
చూడండి,
ప్రైస్ మాత్రం only three seventy five rupees sir.
Only three seventy five అంటే క్వాలిటీ ఒరిజినల్ ఉంది మీకు.
Three seventy five rupees లో ఒరిజినల్ మీకు పుష్ప ఐటమ్ ఉన్నాయి చూడు సార్. ఒరిజినల్ క్వాలిటీ మీద ఉన్నాయి. ఇది అయితే మీకు దీనిలో మీకు తక్కువ రేట్ది కావాలంటే తక్కువ రేట్ది అవైలబుల్ ఉన్నాయి. వీడియోని లాస్ట్ దాకా చూడండి, అది కూడా వీడియోలో మెన్షన్ చేస్తాను. ఐటమ్ చూడండి సార్, ప్యూర్ డిజిటల్ మీద మీకు డీకో జరీ ఐటమ్ ఉన్నాయి చూడు sir.
డిజిటల్ ప్యూర్. Okay,
pure digital prints మీద మీకు ఐటమ్ వస్తుంది చూడు. ఒక పీస్ ఇప్పి చూపిస్తా చూడండి, చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు సార్. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా టాప్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే, ప్యూర్ బ్రాండెడ్ the item ఉన్నాయి చూడు.
అవును.
ఎలాంటి చూడండి కొంగు పాటు ఉన్నాయి చూడు సార్. ఇలాంటి కొంగు వస్తుంది, ఇలాంటి మీకు జాకెట్ వస్తుంది చూడు సార్.
ఓ
ఇలాంటి మీకు జాకెట్ టోటల్ శారీ డిజైన్ ఇలాంటి ఉన్నాయి చూడు, చాలా సూపర్ ఉన్నాయి చూడు సార్. రకా రకాలు మాత్రం చాలా సూపర్ ఉన్నాయి చూడు. ఇలాంటి టోటల్లీ శారీ డిజైన్ చూడండి సార్ మీరు ఎలా ఉన్నాయి చూడండి, చాలా సూపర్ ఫ్యాబ్రిక్ పైన ఉన్నాయి.
బాగుంది.
ఎలాంటి మీకు కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు సార్.
వేరే వేరే
ఎలాంటి మీకు ఎనిమిది పీస్ దాకా మ్యాచింగ్ సెట్. ప్రైస్ మాత్రం ఓన్లీ మీకు త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్కి ఇచ్చేస్తున్నా sir.
digital item three twenty five only.
Only three twenty five rupees, మూడు వందల ఇరవై ఐదు రూపాయలకి మీకు ప్యూర్ ఐటమ్ ఇచ్చేస్తున్నా. కావాలంటే మీరు ఫాస్ట్ గా హరియప్ గా తీసుకోండి ఫ్రెండ్స్. ఐటమ్ చూడండి సార్, ప్యూర్ క్యాటలాగ్ మీద మీకు సాఫ్ట్ ఫ్యాబ్రిక్ లో ఐటమ్ చూపిస్తున్నా చూడండి.
ఆహా, షోరూమ్ అంటే
చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు sir. Pure heavy box item ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు కింద సాడీకి పైపింగ్ కూడా వస్తది, మొత్తం సాడీకి ఇలాంటి స్టోన్ చూడండి.
పైపింగ్ కూడా వస్తుంది కింద.
ఫ్యాబ్రిక్ చూడండి సార్, ఎంత స్మూత్ ఫ్యాబ్రిక్ లో ఉన్నాయి చూడు.
బా మంచిగా ఉంది, స్మూత్ ఉంది.
శారీ మాత్రం మీకు చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు సార్. ఇలాంటి మీకు టోటల్లీ ఒక శారీ ఇప్పి చూపిస్తా చూడండి, చాలా సూపర్ రకాలు ఉన్నాయి చూడు సార్.
ఓకే చూడండి.
ఇలాంటి మీకు జాకెట్, ఇలాంటి కింద హ్యాండ్స్ కి మీకు చూడండి ఇలాంటి మీకు స్టోన్ ఉన్నాయి చూడు.
ఓకే,
మొత్తం శారీకి కూడా చూడండి ఇలాంటి స్టోన్ ఉన్నాయి చూడు సార్.
మధ్యలో ఒక స్టోన్ కూడా ఉంది.
చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ లో ఉన్నాయి చూడు. ఇలాంటి ఐటమ్స్ అయితే చాలా మంచి సేలింగ్ లో ఉంది చూడు సార్. ఇలాంటి ఐటమ్స్ అయితే చూడండి, ఇలాంటి మీకు టోటల్లీ శారీ డిజైన్ ఉన్నాయి చూడు, ఎంత సూపర్ ఫ్యాబ్రిక్ లో ఉన్నాయి చూడు.
చూడండి చూడండి, బాక్స్ హెవీ బాక్స్ వస్తుంది.
ఇలాంటి కలర్ కాంబినేషన్, ఇలాంటి మీకు ఆరు పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది సార్. కన్ఫర్మ్ ఆరు పీస్ సెట్ తీసుకోవాలి. ప్రైస్ మాత్రం ఓన్లీ జస్ట్ ఫోర్ లెవెన్ రూపీస్కి ఇచ్చేస్తున్నా sir.
Four eleven పద నాలుగు వందల పదకొండు నాలుగు వందల పదకొండు రూపాయలు కేవలం.
Only four eleven rupees. ఇలాంటి మీకు క్యాటలాగ్ బ్యాగ్ వస్తుంది, compulsory bag to bag item తీసుకోవాలి. ఐటమ్ అయితే చూడండి సార్, ప్యూర్ గోల్డ్ the చీర ఉన్నాయి చూడు సార్.
గోల్డ్ చీర
బంగారం ఐటమ్ ఉన్నాయి. బంగారం ఇది చీర కట్టిన తర్వాత బంగారం ది అవసరమే లేదు.
అవసరం లేకుండా
ఎలాంటి శారీ ఉన్నాయి చూడు సార్. ఇలాంటి మీకు చూడండి ప్యూర్ గోల్డ్ ఫ్యాబ్రిక్ లో ఉన్నాయి చూడు.
చూడండి, గోల్డ్ కలర్లో మస్తు.
ఇలాంటి టోటల్లీ అయితే శారీ చూడండి, ఎంత సూపర్ రకాలు ఉన్నాయి చూడు. ప్యూర్ గోల్డ్ the చీర ఉన్నాయి చూడు.
బాబా
దీంట్లో గోల్డ్ అండ్ సిల్వర్ రెండు కూడా అవైలబుల్ ఉన్నాయి సార్.
సిల్వర్ సిల్వర్ కూడా ఉంటుంది.
జస్ట్ ప్రైస్ మాత్రం only five twenty five rupees కి ఇచ్చేస్తున్నా sir.
five Twenty ఫైవ్లో
Only five twenty five rupees కి మీకు దీంట్లో గోల్డ్ కావాలంటే గోల్డ్ తీసుకోండి, సిల్వర్ కావాలంటే సిల్వర్ తీసుకోండి.
సిల్వర్
ప్రైస్ మాత్రం సేమ్ ఉన్నాయి. ఓన్లీ మీకు ఫైవ్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి ఇచ్చేస్తున్నా సార్.
చూడండి చూడండి బాగుంది ఐటమ్.
నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకోండి, చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు సార్. ప్యూర్ ప్యూర్ ఆర్గంజా మీద మీకు బెంగళూరు ఐటమ్ ఉన్నాయి చూడు సార్.
ఆర్గంజాలో అచ్చా ప్యూర్ ఆర్గంజా.
ప్యూర్ ఆర్గంజా మీది ఇలాంటి మీకు బెనిఫిట్ ఐటమ్ ఉన్నాయి చూడు సార్. కన్ఫర్మ్ చెప్తున్నా కస్టమర్స్కి అయితే మినిమం ఒక ఆరు పీస్ పెట్టండి మీరు. చాలా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది చూడు దాన్ని అయితే.
ఓకే
చూడండి, ఒక పీస్ ఇప్పి చూపిస్తా చూడు. చాలా తక్కువ ప్రైస్లో సూపర్ ఐటమ్ ఇస్తున్నా సార్ ఈ రోజు అయితే. చూడండి, ఇలాంటి చూడండి కొంగు పాటు ఉన్నాయి చూడు.
రైట్ రైట్ చూడండి వా
కొంగుకు ఇలాంటి టజల్స్ ఉన్నాయి చూడు. మొత్తం ఇది టోటల్లీ అయితే వీవింగ్ ఉన్నాయి చూడు సార్.
వీవింగ్ వీవింగ్ మొత్తం.
టోటల్లీ వీవింగ్ ఐటమ్ ఉన్నాయి, ప్రింట్ the ఏమీ లేదు, ప్యూర్ ఉన్నాయి, ప్యూర్ క్లాత్ మీద ఐటమ్ ఉన్నాయి చూడు. చూడండి, ఇలాంటి టోటల్లీ సారీ డిజైన్ చూడండి, ఎంత సూపర్ లుక్ డిజైన్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు జాకెట్ ఉన్నాయి చూడు sir, one metre plus jacket ఉన్నాయి చూడు.
అచ్చా
చాలా సూపర్ ఉన్నాయి చూడు సార్ రకాలు మాత్రం. దీంట్లో అయితే కలర్ కాంబినేషన్ ఒకసారి చూపిస్తా మీకు ఎలా ఉన్నాయి చూడండి.
బాక్స్
టోటల్ మీకు టెన్ కలర్స్ ఉన్నాయి సార్ దాంట్లో, టెన్ కలర్స్ ఉన్నాయి.
టెన్ కలర్స్.
కస్టమర్ అయితే మినిమం మన వ్యూవర్స్ కి అయితే ఆప్షన్ ఇస్తున్నా, ఆరు పీస్ కావాలంటే ఆరు పీస్ తీసుకోండి, సిక్స్ పీస్ కావాలంటే సిక్స్ పీస్ తీసుకోండి.
అచ్చా సిక్స్ పీస్ కూడా తీసుకోవచ్చు.
ఇలాంటి మీకు చూడండి కలర్ కాంబినేషన్ చూసుకోండి ఎంత సూపర్ ఉన్నాయి.
అచ్చా బాగుంది, మస్తు ఉంది, చాలా బాగుంది.
ఎలాంటి కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు. జస్ట్ ప్రైస్ మాత్రం ఓన్లీ ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్కి ఇచ్చేస్తున్నా sir.
Five ninety nine only.
Only five ninety nine రూపీస్లో ఇంత సూపర్ ఐటమ్ ఉన్నాయి. కావాలంటే ఫాస్ట్గా ఆర్డర్ చేయండి ఫ్రెండ్స్.
చాలా బాగుంది ఐటమ్ చూడండి, మంచిగా ఉంది. Pure Banaras.
Sir next item చూడండి సార్, ప్యూర్ మీకు ప్యూర్ నీతా అంబానీ శారీస్ ఉన్నాయి సార్.
నీతా అంబానీ ఇది వా వా వా
ఇది అయితే మీకు ప్యూర్ నీతా అంబానీ టైప్ the sari ఉన్నాయి చూడు. చాలా డిమాండ్ నుంచి సేల్ అవుతుంది సార్. చూడండి, ఒక అప్పి తిప్పి చూపిస్తా చూడండి.
హైలైట్ ఉంది ఐటమ్.
చాలా సూపర్ బంగారం ఐటమ్ ఉన్నాయి సార్. ఇలాంటి మీకు కావాలంటే ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఇలాంటి మీకు చూడండి, ఇలాంటి జాకెట్ ఉన్నాయి చూడు.
ఓహో వన్ మీటర్ ఉంది.
ఇలాంటి జాకెట్, ఇలాంటి కొంగు పాటు ఉన్నాయి చూడు.
ఓకే
ఇలాంటి టోటల్లీ శారీ డిజైన్
చూడండి డిజైన్ చూడండి ఒకసారి,
చూడండి. ఇలాంటి టోటల్లీ షైనింగ్ చూసుకోండి సార్. ఒరిజినల్ ఐటమ్ ఉన్నాయి చూడు.
షైనింగ్ బాగుంది,
ఇలాంటి కలర్ కాంబినేషన్ కూడా ఒకసారి చెక్ చేయండి మీరు.
కలర్స్ కూడా ఉంది.
చాలా సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు సార్. చూడండి, ఎలాంటి మీకు కలర్ కాంబినేషన్ చూడండి, ఎంత సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు. ఆరు పీస్ దాకా మ్యాచింగ్ సెట్, ప్రైస్ మాత్రం సెవెన్ ఫార్టీ నైన్ రూపీస్కి ఇస్తున్నా sir.
Seven forty nine
Only seven forty nine రూపీస్కి మీకు చాలా ప్యూర్ ఐటమ్ ఇస్తున్నా. కావాలంటే ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Limited stock, limited offer item ఉన్నాయి చూడు సార్.
చాలా బాగుంది, చాలా బాగుంది.
నెక్స్ట్ ఐటమ్ చూడండి సార్, ప్యూర్ ఐటమ్ ఉన్నాయి చూడు sir. Pure showroom test the item ఉన్నాయి చూడు.
Pure pure ప్యూర్ తీసుకొచ్చారు వాళ్ళు.
చీర కట్టిన తర్వాత ఓన్లీ ఫాతిమా టెక్స్టైల్ చెప్పాలి. అలాంటి సాడీ ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు ప్యూర్ వీవింగ్ ఐటమ్ ఉన్నాయి చూడు.
వా వా ఆహా
షోరూమ్ లో ఇది ఐటమ్ తీసుకుంటే confirm confirm fifteen hundred to two thousand వరకు రేట్ ఉంటుంది.
ఈజీ ఈజీ
కానీ మన దగ్గర చాలా తక్కువ ప్రైస్ కి ఇచ్చేస్తున్నా ఈ రోజు అయితే చూడండి.
చూడండి వా
ఎలాంటి మీకు కొంగు పాటు ఉన్నాయి చూడు సార్.
స్పెషల్ స్పెషల్ ఉంది ఐటమ్
ఎలాంటి కొంగు స్పెషల్ ఐటమ్ ఉన్నాయి. ఎలాంటి టోటల్లీ సారీ డిజైన్ చూడండి.
చూడండి వా
టోటల్లీ కతాన్ శారీ చెప్తారు దీనికి.
కథాన్ అవును, ప్యూర్ కథాన్ అది.
టోటల్లీ ప్యూర్ కతాన్ శారీ ఉన్నాయి చూడు.
ఓకే
చాలా ఛాన్స్ లో ఐటమ్ ఉన్నాయి, మిస్ చేయకుండా కంపల్సరీ ఈ ఐటమ్ అయితే తీసుకోండి. చూడండి ఎలాంటి టోటల్లీ శారీ డిజైన్ ఉన్నాయి చూడు.
ఓకే ఓకే
ఎలాంటి మీకు జాకెట్, జాకెట్ కు మీకు ఇలాంటి మీకు చూడండి హ్యాండ్స్ కి ఇలాంటి మీకు బార్డర్ వస్తుంది చూడు.
బార్డర్
చాలా సూపర్ ఐటమ్, మొత్తం టోటల్లీ వివింగ్ ఐటమ్ ఉన్నాయి చూడు సార్.
అవునండి.
ప్రింట్ the ఏమీ లేదు, ఒరిజినల్ ఐటమ్ ఉన్నాయి చూడు.
అచ్చా
ఎలాంటి కలర్ కాంబినేషన్ చూడండి మీరు, ఎంత సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు.
ఏముంది, హైలైట్ ఉంది.
హైలైట్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు సార్. ఓన్లీ మీరు చీరాకి చీర మిలుగుతాయి అలాంటి క్వాలిటీ ఉన్నాయి. ఇది అయితే మీకు ఈజీగా కస్టమర్ అయితే మినిమం అయితే కస్టమర్ కి రీసెల్లర్ వాళ్ళకి ఆప్షన్ ఉన్నాయి.
ఓకే
ఆరు పీస్ కావాలంటే ఆరు పీస్ తీసుకోండి సార్.
ఆరు పీస్ కూడా తీసుకోవచ్చు.
ఆరు పీస్ కూడా తీసుకోవచ్చు. ఇలాంటి కలర్ కాంబినేషన్ టెన్ కలర్స్ వస్తుంది చూడండి.
అచ్చా
ఇలాంటి మీకు టోటల్లీ సారీ కలర్స్ ఉన్నాయి చూడు. చాలా సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి. జస్ట్ ప్రైస్ మాత్రం ఓన్లీ ఆఫర్ ప్రైస్ చెప్పాలి సార్, only six ninety nine rupees.
చెప్పండి sir. Six ninety నైన్లో
Only six ninety nine rupees లో ప్యూర్ ఐటమ్ ఇచ్చేస్తున్నా సార్.
ఏం ప్రైజెస్ అలా ఈ ప్రైస్ చూడండి, ఇంత తక్కువ మీరు తీసుకెళ్ళి డబల్ మార్జిన్లో అమ్ముకోవచ్చు.
డబల్ ఈజీగా fifteen hundred to eighteen hundred వరకు అలాంటి సేలింగ్ చేసుకోవచ్చు. అలాంటి బంగారం ఐటమ్ ఉన్నాయి. ఇది ఈజీగా అయితే ఆఫర్ పెట్టినందుకు మీకు ఈజీగా బెనిఫిట్ తీసుకోండి. ఫాస్ట్గా మన షాప్కి వచ్చేసేయండి. లేకుంటే మీరు ఒకవేళ రాకపోతే స్క్రీన్ పైన నంబర్ నడుస్తుంది, ఆ నంబర్స్కి మీరు కాంటాక్ట్ చేస్తే ఆల్ ఓవర్ ఇండియా అయితే డెలివరీ ఉంటుంది. సో ఫ్రెండ్స్ ఇక్కడైతే వీడియో క్లోజ్ చేస్తున్నా. వీడియోలో only just ten percent variety చూపించిన, ఇంకా నైంటీ పర్సెంట్ వెరైటీ వెరైటీ అయితే షాప్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి.
షాప్కి వస్తే
మీరు షాప్కి వచ్చిన అంటే మీకు చాలా రకాలు చూడడానికి మీకు దొరుకుతుంది సార్.
చాలా చాలా ఉండొచ్చు.
సో ఇక్కడైతే వీడియో క్లోజ్ చేస్తున్నా. మన వీడియోకి అయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Okay friends, thank you for watching. Thank you.